Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా టేస్టీగా వెరైటీగా టమాటా ఉల్లికాడల పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా కడాయి వేడి చేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు ఇలా రెబ్బలు ఒక 5-6 వేయండి. దాని తర్వాత అల్లం కూడా ఇట్లా చిన్న ముక్కలు 1 టీ స్పూన్ వేయండి. ఇవి కూడా వేగుతుండగా పచ్చిమిరపకాయలు ఒక 4-5 వేసుకోండి. ఇవి వేగుతుండగా ఇందులో ఎండుమిరపకాయలు కూడా ఒక 6 నుంచి 7 వేసుకోండి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి ఎండుమిర్చి, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి కూడా వేపుతుండగా కరివేపాకు కొద్దిగా వేసుకోండి. చాలా ఈజీ ఇది, 1 by 1 అన్నీ వేసి మిక్సీ వేసుకోవడమే. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఉల్లికాడలతో పచ్చడి Chutney చేసుకుంటాం మనం, టిఫిన్స్ అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత వేరే బౌల్లోకి సపరేట్గా తీసేసుకోండి. ఇవి మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇట్లా పొడవుగా కట్ చేసుకోండి. ఇవి ఒక చిన్న ఉల్లిపాయలు ఒక 4 ఇట్లా కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు సేమ్ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఈ ఉల్లిపాయలు కూడా వేపుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఇందులో వేసేద్దాం. ఇవి నిలువుగా ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ముక్కలు ఇలా వేగుతుండగా మనం స్ప్రింగ్ ఆనియన్స్, ఈ ఉల్లికాడలు ఉంటాయి కదండి, Onion Stacks, ఇవి ఇట్లా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేద్దాం.
అది యూజ్ అవుద్ది చక్కగా.
ఈ పచ్చడి ఇగోండి, ఈ రెండు కూడా వేయాలి, ఉల్లిపాయలు ఉల్లికాడల ముక్కలు కూడా వేసిన Chutney ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా అందరికీ నచ్చి తీరుతుంది ఈ Chutney. ఇప్పుడు ఇవి కూడా వేసేసి ఇట్లా మొత్తం ఇట్లా బాగా కలపండి, కొంచెం సేపు వేపాలి. ఇవన్నీ వేగుతుండగా మనం టమాటాలు ఇట్లా ఇవ్వండి, ఇవి ఒక 2 పెద్ద టమాటాలు కట్ చేసి ఇందులో వేసేసుకోండి. ఈ ముక్కలు ఇట్లా వేసి ఇవి కూడా కలుపుతూ బాగా వేపుకోవాలి. ఒక 2 నుంచి ఒక 5 నిమిషాలు ఇవి ఇట్లా వేపుకోండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి కూడా. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మనం మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి కూడా.
మూత పెట్టి ఇట్లా మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి ఒకసారి కలపండి మళ్ళీ. ఇవి ఆల్మోస్ట్ మగ్గిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఇందులో చింతపండు చిన్న లెమన్ సైజు వేసేసుకోండి, కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ బెల్లం కూడా వేసుకోండి. జాగరి వేస్తే మనం వేసిన పులుపు వాటికన్నిటికీ కూడా చాలా బాగుంటుంది ఈ బెల్లంతో. ఒకవేళ బెల్లం లేకపోతే పంచదార వేసుకోండి. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక 2 నుంచి 5 నిమిషాలు మగ్గించుకోండి, సరిపోతుంది. ఈ దగ్గరికి వచ్చేసాయి, బాగా మగ్గిపోయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకుంటే Chutney మనకి రెడీ అయిపోయినట్టే. మళ్ళీ తిరగమూత కూడా మనకు అవసరమే లేదండి, అంత బాగుంటుంది ఇది. ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీలో వేసేసుకోవడమే. ఫస్ట్ మీరు ముందు పోపు వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకొని వేసుకుంటే బాగుంటుంది. నేను ఫస్ట్ ఇది వేసేసాను మర్చిపోయి, తర్వాత కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇది మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ ఫస్ట్ వేపు ఉంచుకున్న ఈ ఎండుమిర్చి పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేపుకున్నాం కదండి, అది కూడా వేసేసి మిక్సీ వేసేస్తున్నాను. లాస్ట్లో ఉన్న కొద్దిగా ఉంచేస్తే మనకి పైన వేసుకుంటే అదే మనకి తిరగమూతలాగా పనికొస్తుంది కాబట్టి మళ్ళీ తిరగమూత వేయాల్సిన అవసరమే లేదు, మామూలుగా కూడా అవసరం లేదు. నేను ఇట్లా వేసింది లాస్ట్లో కొద్దిగా ఉంచేస్తాను, అది కలిపేస్తాను. ఇదిగోండి మెత్తగా అయిపోయింది, రెడీ అయిపోయింది. వేరే బౌల్లోనికి Chutney తీసేసుకొని దానిపైన ఇవ్వండి కొద్దిగా ఇట్లా ఎండుమిర్చి మనం ఫస్ట్ వేసుకున్నది అదే బౌల్లోకి కొద్దిగా వేసేస్తున్నాను. పైన కలిపేస్తే చాలా టేస్టీ variety Chutney అండి, ఉల్లికాడలతో Chutney. ఒకసారి తప్పకుండా ట్రై చేయాలి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. Thank you for watching.